Hi friends, welcome to TET Tech. ఈరోజు ఎయిత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఆంధ్ర వైభవం లెసన్లో బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సిక్స్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో మొత్తం లెసన్ వైజ్ బిట్స్ పెట్టడం జరిగింది. ఒకసారి సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ కూడా కంప్లీట్ అయింది. ఆ వీడియోలు కూడా చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ క్వశ్చన్, గోదావరి కృష్ణమ్మలు గొప్పింట తోబుట్టువులు అనే కవితను రాసింది ఎవరు? A Kondepudi Lakshminarayana, B Kandukuri Ramabhadrarao, C Kandukuri Veeresalingam, D Singamaneni Narayana. Correct option వచ్చేసి కందుకూరి రామభద్రారావు అండి. ఇది లెసన్ when వెనకాల ఇచ్చాడు, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్, వాహిని అంటే అర్థం ఏమిటి? ఏ నది, బి సముద్రం, సి అబ్ది, డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అన్ని. వాహిని అంటే నది, సముద్రం, అబ్ది, అన్ని. నెక్స్ట్, కలకాలంలో కాలం, కాలం యొక్క నానార్థం. ఏ సమయం నలుపు, బి అంకురం రాత్రి, సి దక్షత తమస్సు, డి దిశ శరణం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సమయము నలుపు. కాలం అనగా సమయము నలుపు అని అర్థం. నెక్స్ట్, తూర్పు దిక్కున పదానికి నానార్థాలు. దిక్కున అనే పదానికి నానార్థాలు ఏమిటి? ఏ ఒద్దిక తోడు, బి రుధిరం ధర, సి పరిశ్రమ కృషి, డి దిశ శరణం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి దిశ శరణం. ఈ కాలం అనేది ఎక్కువ ఎక్కువ టైమ్స్ అడుగుతున్నాడు, ఒకసారి దీనిపైన అబ్జర్వ్ పెట్టండి. నెక్స్ట్, క్రింది పదాలకు నానార్థాలను జతపరచండి. ఒకటి సీమ. సీమ అంటే దేశము, ప్రదేశము, రాజ్యము అని అర్థం. నెక్స్ట్ ఆడు అంటే వి నర్తించు, చలించు, పలుకు. నర్తించు, చలించు, పలుకు, ఆడు. పాడి అంటే క్షీరము, ధర్మం, న్యాయం. జాడ అంటే విధం, ఆచూకీ, దారి. ఇది కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి అండి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి. నెక్స్ట్, తెలుగు భాష స్వభావానికి అనుగుణంగా మార్పు పొందిన పదాలను ఇలా అంటారు. తెలుగు భాష స్వభావానికి అనుగుణంగా మార్పు పొందిన పదాలను ఇలా అంటారు. మనకి టెక్స్ట్ బుక్లో ఇలాంటివి గ్రామర్ పార్ట్లో ఇస్తున్నాడు, భాషాంశాల్లో ఇస్తున్నాడు. అవే బిట్స్ అడుగుతున్నాడు ఎక్కువ. ఇదివరకు మనకి తత్సమాలు అంటే ఏంటి, తద్ తద్భవాలు ఏంటంటే, ఆదేశాలు అంటే ఏంటి, పారిభాషిక పదాలు అంటే ఏంటి అని ఇచ్చేవాడు. ఇప్పుడు అలా ఇవ్వట్లేదు. ఆ తెలుగు భాష స్వభావానికి అనుగుణంగా మార్పు పొందిన పదాలను ఇలా అంటారు, ఈ విధంగా ఇస్తున్నాడు. ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఏ తత్సమాలు, బి పారిభాషిక పదాలు, సి తద్భవాలు, డి ఆదేశాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తద్భవాలండి. తెలుగు భాష స్వభావానికి అనుగుణంగా మార్పు పొందిన పదాలను తద్భవాలు అంటారు. తద్భవాలని ప్రకృ వికృతులు అంటారు. ప్రకృతి వికృతులు ఉంటాయి కదా, ఆ వికృతి పదాన్ని తద్భవాలు అంటారు. నెక్స్ట్, సంస్కృత ప్రాకృత భాషల నుండి తెలుగులోకి వచ్చిన సంస్కృత ప్రాకృత భాషా పదాలను ఇలా అంటారు. ఏ తత్సమాలు, బి పారిభాషిక పదాలు, సి తద్భవాలు, డి ఆదేశాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తత్సమాలు. సంస్కృత ప్రాకృత భాషల నుంచి తెలుగులోకి వచ్చిన పదాలను ఏమంటారంటే తత్సమాలు అంటారు. నెక్స్ట్, ప్రకృతి వికృతులను జతపరచండి. ప్రకృతి వికృతులను జతపరచండి. ఏ ఒకటి బంగారము, బంగారంకి వికృతి బంగారం, బృంగారం బంగారం, బృంగారం బంగారం. ఓకే, ఆప్షన్ ఏంటంటే బృంగారం బంగారం. బృంగారం అనేది ప్రకృతి, బంగారం అనేది వికృతి. సింహము, సింహం అనేది ప్రకృతి, సింగం అనేది వికృతి. భాష అనేది ప్రకృతి, భాష అనేది వికృతి. పుస్తకము అంటే ప్రకృతి, పొత్తము అనేది వికృతి. హృదయము అనేది ప్రకృతి, యథ అనేది వికృతి. ఆశ్చర్యము అనేది ప్రకృతి, అచ్చెరువు అనేది వికృతి. ఇది ఆప్షన్ వచ్చేసి సిలో ఉందండి ఆన్సర్ సి. నెక్స్ట్, అర్థాలను జతపరచండి. ఇది అర్థాలు ప్రవహించు, ప్రవహించు అంటే తేజము అని అర్థం. ప్రవహించు అంటే తేజము అని అర్థం. నెక్స్ట్, కత్తుల కాంతి అంటే ఖడ్గతేజము. కత్తుల కాంతి అంటే ఖడ్గతేజము. భుజ భుజగర్వం అంటే బాహుదర్పం, బాహుదర్పం అని అర్థం వస్తుంది. యువసింహం అంటే కొదమసింహం అని అర్థం. కలిసి కట్టు అంటే ముక్తకంఠము అని అర్థం. ఇది వచ్చేసి A B C D E as it is ఉంది. నెక్స్ట్, సమాసంలో అన్ని పదాలకు సమప్రాధాన్యం కలిగిన సమాసం. ఏ ద్విగు సమాసం, బి ద్వంద్వ సమాసం, సి రూపక సమాసం, డి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సమాసంలో అన్ని పదాలకు సమప్రాధాన్యం కలిగిన సమాసం ఏంటంటే ద్వంద్వ సమాసం. ఈ బిట్ రిపీటెడ్ బిట్ అండి. ఇది సమాసం గురించి మనకు అడుగుతుంటే సమప్రాధాన్యం కలిగిన సమాసం అని అడుగుతున్నాడు. తర్వాత ఈ విధంగా కూడా అడుగుతున్నాడు. పూర్వపదం సంఖ్యావాచకం, ఉత్తరపదం నామవాచకం అయితే అది ఏ సమాసం అనేసి. ఏ ద్వంద్వ సమాసం, బి ద్విగు సమాసం, సి షష్ఠీ తత్పురుష సమాసం, డి వచ్చేసి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సంఖ్యావాచకం అన్నప్పటికీ మీకు ఐడియా వచ్చేయాలి ద్వంద్వ ద్విగు సమాసం అని. సారీ, సంఖ్యావాచకం అన్నప్పటికీ ద్విగు సమాసము. సమప్రాధాన్యం కలిగిన సమాసము అంటే అన్ని పదాలకు సమప్రాధాన్యం కలిగిన సమాసం అంటే ద్వంద్వ సమాసంగా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, సుదలనన్ జ సారీ సుదలన్ జల్లి దశల మధుర యాత్రలు చేసి అనేసి ఒక పద్యం ఇచ్చాడు. ఆ పద్యం ఎవరు రాశారు అనేసి. సుదలన్ దశల మధుర యాత్రలు చేసి దినదినాభివృద్ధి దీప్తి నిండి క్రొమ్మెరంగు దాల్చి క్రొంగొత్త సొగసుల తలుకు జిమ్ము భాష తెలుగు భాష అనేసి ఇచ్చారు. ఇది అన్నదెవరు? A Kandukuri Ramabhadrarao, B Tirumala Srinivasacharyulu, C సత్ విశ్వనాథ సత్యనారాయణ, D Rayaprolu Subbarao గారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తిరుమల శ్రీనివాసరావు గారు, శ్రీనివాసాచార్యులు తిరుమల శ్రీనివాసాచార్యులు రచించారు ఈ పద్యాన్ని. నెక్స్ట్, తెలుగు భాషా దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటాం. ఇది అందరికీ తెలిసిందే, ఆగస్టు ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిది.
ఇంకేయా?
నెక్స్ట్, తేనీయ ఘనీభవించి ముత్యముల వంటి ముత్యముల వంటి పలుకులైన విధాన సుస్వాదు సుఖ కలధ్వనుల్ మృదూచ్చారణ లలిత మదన పాకముల చిక్కబడి తెన్కు పలుకులయ్యే అన్నది ఎవరు? ఏ శ్రీనాథుడు, బి పాల్కురికి సోమనాథుడు, సి రాయప్రోలు సుబ్బారావు గారు, D Kandukuri Veeresalingam. Correct option వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు గారు. నెక్స్ట్, జనని సంస్కృతంభు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స అన్నదెవరు? ఏ శ్రీకృష్ణదేవరాయలు, బి శ్రీనాథుడు, C Telagana, D Rayaprolu. Correct option వచ్చేసి శ్రీనాథుడు. జనని సంస్కృతంబు అని స్టార్టింగ్లో ఉంటే అది శ్రీనాథుడుగా గుర్తించాలి. నెక్స్ట్, సిపి బ్రౌన్ ఎవరి వద్ద తెలుగు నేర్చుకున్నాడు? A Velagapudi Kodandarama Pantulu, B Dasarathi Krishnamacharyulu, C Gidugu Ramamurthy Pantulu, D Jayanthi Ramayya Pantulu. Correct option వచ్చేసి ఏ వెలగపూడి కోదండరామ పంతులు, ఇది కరెక్ట్. నెక్స్ట్, సాహిత్య చరిత్రను పునర్నిర్మించడానికి పండితులను ఆహ్వానించి తన బంగ్లాలో ఒక సాహిత్య పర్ణశాలను ఏర్పరిచింది ఎవరు? A Charles Philip, D sorry B Colonel Colin Mackenzie, C Arthur Cotton, D C P Brown. Correct option వచ్చేసి C P Brown. Next, C P Brown చొరవతో ప్రచురితమైన గ్రంథాలలో లేనిది? ఏ వసుచరిత్ర, బి కళాపూర్ణోదయం, సి కైఫియతులు, డి రామాయణ కథలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రామాయణ కథలు లేదు. వసుచరిత్ర, మనుచరిత్ర, కళాపూర్ణోదయం, బైబిల్ కథలు, వేమన శతక పద్యాలు, కైఫియతులు, పల్నాటి వీర చరిత్ర ఇవన్నీ కూడా సిపి బ్రౌన్ చొరవతో ప్రచురితమైన గ్రంథాలు అన్నమాట. నెక్స్ట్, తెలుగు భాషను నేర్చుకోవడానికి, పదాలు అర్థాలు తెలుసుకోవడానికి నేటికి ప్రామాణికమైనవి తెలుగు ఆంగ్ల నిఘంటువు, ఆంగ్లం తెలుగు నిఘంటువు, సి సంస్కృతం తెలుగు నిఘంటువు, డి ప్రాకృతం తెలుగు నిఘంటువు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తెలుగు ఆంగ్ల నిఘంటువు, ఆంగ్లం తెలుగు నిఘంటువు. ఈ రెండు సిపి బ్రౌన్ తెలుగు భాష నేర్చుకోవడానికి, పదాలను అర్థం చేసుకోవడానికి ఇవి రెండింటిని కూడా ఈయన అందించారన్నమాట. తెలుగు భాషకు ఆయన అందించిన వజ్రాయుధాలు అంటే ఇవి. నెక్స్ట్, ఇక్కడ పేరా చదివి ప్రశ్నలు తయారు చేయండి అన్నాడు. మనిషిని సంస్కరించే ప్రక్రియ సాహిత్యం, సంస్కారం పొందిన మనిషిని ఆనందపరిచే కళ సంగీతం. ఆంధ్ర రాష్ట్ర సంస్కృతి వికాసంలో సాహిత్య సంగీతాలు సంగీత సాహిత్యాలు రెండు మానవాళికి అద్భుతమైన వారసత్వాన్ని అందించాయి. నన్నయాదులు వంటి కవులు లేకుండా తెలుగు సాహిత్యాన్ని ఊహించలేం. అన్నమాచార్య, త్యాగయ్య వంటి వాగ్గేయకారులు లేకుండా మన సంగీత సంస్కృతిని స్మరించలేం. ఇక్కడ ఇచ్చాడు చూడండి, సాహిత్యం మనోమయ విజ్ఞానమయ కోశాలను మేల్కొల్పితే సంగీతం ప్రాణమయ ఆనందమయ కోశాలను చైతన్యవంతం చేస్తుంది అనేసి. ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో పంచకోశ విద్యలలో వరుస క్రమాన్ని గుర్తించండి అని ఆప్షన్స్ ఇచ్చాడు. ఏమేమి ఆప్షన్స్ అంటే అన్నమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం, ప్రాణమయ కోసం అనేసి ఒక ఐదు ఆప్షన్లు ఇచ్చి ఆ ఐదు ఆప్షన్లు వరుస క్రమంలో అమర్చండి అనేసి ఆ క్రమాన్ని ఇచ్చాడు. ఏబిసిడియా ఏసిడిఈ అనేసి కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు, నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. అయితే ఇక్కడ ఇచ్చాడు అది ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో సాహిత్యం మనోమయ విజ్ఞానమయ కోశాలను మేల్కొలిపితే సంగీతం ప్రాణమయ ఆనందమయ కోశాలను చైతన్యవంతం చేస్తుంది అని. మాకైతే పంచకోశ విద్యల్లో వరుస క్రమాన్ని గుర్తించండి అన్నప్పుడు ఆ వరుస క్రమం ఏంటో ఒకసారి చెప్తాను. అన్నమయ కోసం ఫస్ట్, మొదటిది అన్నమయ కోసం, రెండవది ప్రాణమయ కోసం, మూడవది మనోమయ కోసం, నాలుగవది విజ్ఞానమయ కోసం, ఐదవది ప ఆనందమయ కోసం. ఆనందమయ కోసం అనేది పంచవిద్య పంచకోశ విద్యలలో వరుస క్రమం ఇదే. ఒకసారి అది నోట్ చేసుకోండి. తర్వాత కృష్ణమ్మలు గోదావరి గొప్పింటి తోబుట్టువులు అనేది కందుకూరి వీరభద్ర రామభద్రారావు గారు రచించారు దీన్ని, ఈ కవితను. నెక్స్ట్.
నెక్స్ట్ ఈ అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధికి సంబంధించిన కొంత సమాచారాన్ని ఇచ్చాడు మనకి ఇక్కడ. అది ఒకసారి మీరు చదువుకోండి. హ్రస్వ ఆకారంకి ఏదైనా అచ్చుపరం అయితే, అంటే ఆ నుంచి ఏఏఐ వరకు ఏ అచ్చు అయినా పరమైతే సరే దానికి అత్వసంధి వస్తుంది. హ్రస్వ ఈకారం ఉండి ఏదైనా అచ్చుపరమైతే, మొత్తం అచ్చుల్లో ఏ అచ్చయపరమైనా పర్వాలేదు అన్నట్టు, ఈకారానికి ఏదైనా అచ్చుపరమైతే అది ఇత్వసంధిగాను, హ్రస్వ ఉకారానికి హ్రస్వ ఉకారానికి ఏదైనా అచ్చుపరమైతే అది ఉత్వసంధిగాను పరిగణించబడుతుంది. ఇది మీకు తెలిసిందే. గంగనిచ్చెడు, గంగ ప్లస్ ఇచ్చెడు, గంగని ప్లస్ ఇచ్చెడు, గంగనిచ్చెడు, గంగను ప్లస్ ఇచ్చెడు, గంగను ప్లస్ ఇచ్చెడు, గంగనిచ్చెడు, ఉత్వసంధి. నెక్స్ట్ మనం ఇక్కడ, మనము ప్లస్ ఇక్కడ, మనం ఇక్కడ ఉత్వసంధి. కాదన్నది, కాదు ప్లస్ అన్నది, కాదన్నది ఉత్వసంధి. దేశం అంటే, దేశము ప్లస్ అంటే, దేశం అంటే, ఇది కూడా ఉత్వసంధి. మనుషులని, మనుషులు ప్లస్ అని, మనుషులని, ఇది కూడా ఉత్వసంధి. పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లు, ఇది ఈత్వసంధి. నెక్స్ట్ ఏమి ప్లస్ అయ్యే, పుట్టినిల్లు, పుట్టిన, పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లు, అత్వసంధి, సారీ అత్వసంధి. ఏమి ప్లస్ అయ్యే, ఏమయ్యే, ఇత్వసంధి. మేము ప్లస్ అందరం, మేము అందరం, మేమందరం, ఉత్వసంధి. గ్రామము ప్లస్ అంటే, గ్రామం అంటే, ఉత్వసంధి. నెక్స్ట్ ద్విగు సమాసం గురించి ఇచ్చాడు. తర్వాత పాడి పంటలు విగ్రహవాక్యం, పాడిను పంటయును ద్వంద్వ సమాసం. నెక్స్ట్ నాలుగు సంఖ్య, నాలుగు అను వేదాలు అంటే నాలుగు నాలుగు వేదాలు సమాసం పేరు ద్విగు సమాసం. సిరి సంపదలు, సిరియును సంపదయును ద్వంద్వ సమాసం. ఆరు కోట్లు, ఆరు అను సంఖ్య గల కోట్లు ద్విగు సమాసం. నెక్స్ట్ తల్లిదండ్రులు, ఇది కూడా సేమ్, తల్లియును తండ్రియును ద్వంద్వ సమాసం. నలుదిక్కుల, నాలుగైన దిక్కులు ద్విగు సమాసం. తర్వాత అన్నదమ్ములు, అన్నయ్యను తమ్ముడును ద్వంద్వ సమాసం. అష్టదిక్పాలకులు, ఎనిమిది మంది సంఖ్య గల దిక్పాలకులు లేదా అష్ట సంఖ్య గల దిక్పాలకులు ఏదైనా రాయొచ్చు, ద్విగు సమాసం. తర్వాత డుమువులు ఇచ్చాడు. డుమువులు ఇచ్చి ప్రథమ విభక్తి నిన్ను నన్ను కూర్చి గురించి, ద్వితీయ విభక్తి, ఇవన్నీ మీకు తెలిసినవే. కాకపోతే ఇక్కడ పాము వలన భయం అని ఇచ్చాడు. అంటే ఈ తర్వాత కింద ఏడు ఖాళీలు ఇచ్చాడు. ఈ ఏడు ఖాళీల్లోనూ ఈ ప్రథమ తత్పురుష సమాసం, ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తికి సంబంధించిన పదాలను రాయమన్నాడు. పాము వలన భయం, ఇదేం వస్తుందంటే పంచమ విభక్తి. పాము వలన భయం, దొంగ వలన భయం, ఇట్లా. ఫస్ట్ది, నేను మధ్యాహ్నము పాఠశాలలో భోజనం చేస్తాను. మధ్యాహ్నము అంటే ఆహారం యొక్క మధ్య భాగము, ఇది ప్రథమ విభక్తి. తర్వాత పిల్లవాడు, రెండోది పిల్లవాడు తల్లిని గురించి బెంగ పెట్టుకున్నాడు. తల్లిని గురించి గురించి అన్నప్పుడు ద్వితీయ విభక్తి. నెక్స్ట్ రాముని చేత కుక్క కొట్టబడింది, చేతంచే తోడంతో తృతీయ విభక్తి. ఆవు కొరకు గడ్డి తెచ్చారు, కొరకునికై చతుర్థి విభక్తి. మా ఊరికి దొంగ వలన భయం పొంచి ఉంది, దొంగ వలన భయం, దొంగ భయం, ఇది పంచమి విభక్తి. నెక్స్ట్ రాముని రాముని శివుని యొక్క ధనువు ఎక్కు ధనువుని ఎక్కుపెట్టాడు. రా శివుని యొక్క అన్నప్పుడు షష్ఠి విభక్తి. నెక్స్ట్ ప్రతి ఒక్కరూ దేశమునందు భక్తి కలిగి ఉండాలి, అందున్నన్ను సప్తమి విభక్తి. ఇలా ఏడు వాక్యాలను పూర్తి పూరించండి. నెక్స్ట్ మన సంఘ సంస్కర్తల గురించి తెలుసుకోవాలి. గురించి అన్నప్పుడు ద్వితీయ విభక్తి. నెక్స్ట్ గొప్పతనాన్ని అన్నప్పుడు ద్వితీయ విభక్తి. పదములతో అన్నది తృతీయ విభక్తి. కొరకు అనేది చతుర్థి విభక్తి. కొరకు ఓయి ఓసి ఓరి అంటే సంబోధన ప్రథమ విభక్తిగా గుర్తించండి. నెక్స్ట్ పద్యం ఇచ్చి ఇది ఎవరు రాశారు అన్నప్పుడు ఇది ఇంపార్టెంట్గా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సూక్తి, జాతి సాహిత్యం జాతి యొక్క సంస్కృతిని ప్రతిబింబింపజేయాలి అన్నప్పుడు ఈయన ఈ సూక్తిని రాసింది విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇది ఇంపార్టెంట్గా అడుగుతున్నాడు. సాహిత్యం జాతి యొక్క సంస్కృతిని ప్రతిబింబింపజేయాలి అన్నది ఎవరు అన్నప్పుడు విశ్వనాథ సత్యనారాయణగా గుర్తించండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆంధ్ర వైభవం ప్రక్రియ. ఆంధ్ర వైభవం అనేది ఏ ప్రక్రియ అన్నప్పుడు గేయ ప్రక్రియగా గుర్తించండి. ఇది గేయం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర వైభవం ఇతివృత్తం ఏమిటి? ఆంధ్ర వైభవం ఇతివృత్తం ఏమిటి? ఏ రాష్ట్రకీర్తి, బి నైతిక విలువలు, సి సామాజిక స్పృహ, డి వచ్చేసి ఫోర్త్ వచ్చేసి సేవ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రాష్ట్రకీర్తి. రాష్ట్రకీర్తి అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ కొండేపూడి లక్ష్మీనారాయణ గారి జిల్లా ఏ జిల్లా? ఏ తూర్పుగోదావరి జిల్లా, బి పశ్చిమ గోదావరి జిల్లా, సి మూడవది కడప జిల్లా, నాలుగవది కర్నూలు జిల్లా. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా. నెక్స్ట్ దేశం అంటే మనుజులేనని చాటి చెప్పినది ఎవరు? దేశం అంటే మనుజులేనని చాటి చెప్పింది ఎవరు?
A Kandukuri, B Sri Sri, C Gurajada, D వచ్చేసి జాషువా. కరెక్ట్ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గురజాడ. కొదమసింహ సింగము పగతి నురికిన డాష్ బాహుదర్పము. ఖాళీలో సరిపోయే పదం ఏంటంటే బాలచంద్రుడు అండి. బాలచంద్రుడు, బాలచంద్రుడి బాహుదర్పం. మనకి బాలచంద్రుని ప్రతిజ్ఞలో కూడా ఈ పాయింట్ ఉంది. నెక్స్ట్ అది సెవెంత్ క్లాస్లో వచ్చింది, ఇది ఎయిత్ క్లాస్లో వచ్చింది. గానం ప్రధానంగా సాగే సాహితీ ప్రక్రియ ఏమిటి? ఒకటి వ్యాసం, రెండు కవిత, మూడు గేయం, నాలుగు ఛందస్సు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గేయం. నెక్స్ట్ దిక్కు నానార్థాలు. ఒద్దిక తోడు, రుధిరం ధర, దిశ శరణం, ఆశా కోరిక. దిశ శరణం అంటే యుగయుగముల నుండి బా బంగారు గంగనిచ్చేడి నది. యుగయుగముల నుండి బంగారు గంగనిచ్చే నది పేరేంటి? గౌతమి నది, కృష్ణా నది, తుంగభద్రా నది, పెన్నా నది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గౌతమి నది అండి. నెక్స్ట్ కోహినూరు వజ్రాన్ని తన కురులలో ముడుచుకున్నది నది. A Godavari, B Krishna, C Tungabhadra, D Yamuna. Correct option వచ్చేసి కోహినూరు వజ్రాన్ని తన కురుల్లో ఇముడ్చుకున్న నది కృష్ణ. కోహినూరు కృష్ణ కా కా. తుంగ రాయలసీమను రతనాల సీమగా మార్చినది ఏంటంటే తుంగభద్ర. ఓకే. నెక్స్ట్ తెలుగు తల్లికి అందాన్ని సుఖాన్ని ఇచ్చినవి ఏంటివి? పర్వతాలు, సముద్రాలు, నదులు, గుహలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నదులు. నెక్స్ట్ కథన రంగం అంటే మీకు అందరికీ తెలిసిందే, యుద్ధరంగం. నెక్స్ట్ వీరి కవిత్వంలో తెలుగుదనము తేనె లొలికిందని కవి అన్నారు. ఎవరి కవిత్వంలో? తిక్కన, పోతన, ఎర్రన, శ్రీనాథుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తిక్కన కవిత్వంలో. నెక్స్ట్ రాళ్ళు కరిగే త్యాగరాయిని డాష్లో మునిగి తెనుగు. ఖాళీలో సరిపోయే పదం గుర్తించండి. యుద్ధ పటిమ, శిల్ప సంపద, రాగసుధ, దివ్యతార. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రాగసుధ. ఇది లెసన్లో లెసన్ని క్లుప్తంగా చదివితే అప్పుడు వస్తుంది అనమాట. ఇది రాళ్ళు కరిగే త్యాగరాయని డాష్లో మునిగే తెలుగు ఇలాగే ఇస్తే ఆ లైన్ టు లైన్ చదివిన వాళ్ళు మాత్రమే దీన్ని ఆన్సర్ చేయగలుగుతారు, మిగతా వాళ్ళు చేయలేకపోతారు. తెలుగు జాతికి నూతన సంస్కృతిని తీర్చిదిద్దింది ఎవరు? ఇది కూడా లైన్ టు లైన్ బిట్టే. ఏ ఒకటి కందుకూరి, రెండు శ్రీశ్రీ, మూడు గురజాడ, నాలుగు జాషువా. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కందుకూరి అండి. తెలుగు జాతికి నూతన సంస్కృతిని తీర్చిదిద్దింది ఎవరంటే కందుకూరి.
నెక్స్ట్, తెలుగు భాషను ప్రజల భాషగా చేసి పోరాడిన పిడుగు. పిడుగు అన్నప్పటికీ మనకి గిడుగు గుర్తుకొచ్చేయాలి, గిడుగు రామమూర్తి. నెక్స్ట్, కాలం అనే పదానికి సమానార్థం నానా నానార్థం నలుపు సమయం. ఇంతకుముందు కూడా ఉంది ఇది, నలుపు సమయం. నెక్స్ట్, మోదం అనే పదానికి పర్యాయపదం. మోదం అంటే సంతోషం అండి. మోదం అంటే ఏంటంటే సంతోషం. ఒక పదం యొక్క అర్థానికి సమానమైన అర్థం ఇచ్చే పదాలను ఇలా అంటారు. ఇది టెక్స్ట్ బుక్లో కూడా లాస్ట్లో ఇచ్చాడండి, ఇది ఒకసారి వెరిఫై చేయండి. పర్యాయ పదాలు ఇలాగే అడుగుతున్నాడు మనకి బిట్స్. ఒక పదం యొక్క అర్థానికి సమానమైన అర్థం ఇచ్చే పదాలను ఎలా అంటారు అంటే నానార్థాలు అంటారా, పర్యాయ పదాలు అంటారా అనేది కన్ఫ్యూజన్ వస్తుంది. కాబట్టి ఒకసారి వెరిఫై చేయండి. Eighth class text book grammar part అయితే చాలా ఎక్కువగా ఉంది. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ తిరిగేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్, అచ్చెరువు అనే వికృతి పదానికి ప్రకృతి పదం ఆశ్చర్యం. అచ్చెరువు ఆశ్చర్యం. నెక్స్ట్, తత్సమాలు అని వీటిని అంటారు. తత్సమాలు అని ఇంతకుముందు మనం చెప్పినాము. తత్సమాలు ఎలా ఏర్పడతాయి అనేది బిట్టిచ్చాను నేను. ఇక్కడ తత్సమాలని వీటిని అంటారు అన్నారు. తత్సమాలు అంటే ఏ ఒకటి వికృతులు, ప్రకృతులు, తద్భవాలు ఏవి కావు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తత్సమాలు అంటే ప్రకృతులు అండి, ప్రకృతులు. హ్రస్వ అకారానికి అచుపరమైనప్పుడు వచ్చే సంధి అత్వసంధి. ఇది సింపుల్దే. పూర్వపదం సంఖ్యావాచకం, ఉత్తరపదం నామవాచకంతో ఏర్పడేది ద్విగు సమాసం అండి. నెక్స్ట్, ఆరు కోట్లు సమాసం. ఆరు సంఖ్య గల కోట్లు ద్విగు సమాసం. నెక్స్ట్, ఇందులో సప్తమి విభక్తి ప్రత్యయం నన్ కిన్ కై తోన్ అందున్ నన్ అండి. సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏంటంటే అందున్ నన్, ఇక్కడ నన్ను ఒకటే ఇచ్చాడు కాబట్టి నన్నుగా గుర్తించండి. నెక్స్ట్, జోధులు అంటే అర్థం ఏ ఒకటి రాజులు, కవులు, పామరులు, వీరులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జోధులు. యోధులు అంటారు కదండి వీరుల్ని, యోధులు, జోధులు. నెక్స్ట్, వీరులన్నా జోధులన్నా యోధులన్నా ఒకటే. ఈ నగరంలో ఉన్న శిల్ప సంపద తెలుగు తల్లికి సొగసును కూర్చినది. ఏ నగరంలో? హంపి నగరంలో. హంపి నగరంలో ఉన్న శిల్ప సంపద. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది గేయ పాదాలను వరుస క్రమంలో అమర్చండి. క్రింది గేయ పదాలను వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు ఫస్ట్ది ఏంటంటే తెలుగు జాతికి నూతన సంస్కృతిని తీర్చిదిద్దిన కందుకూరి. కందుకూరి తర్వాత నెక్స్ట్ తెలుగు భాషను ప్రజల భాషగా చేయు పోరిన గిడుగు పిడుగు. నెక్స్ట్ దేశం అంటే మనుషులేనని చెప్పి చాటి చెప్పిన అప్పరాయుడు. నెక్స్ట్ తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారులు అనేసి రెండో ఆప్షన్ కరెక్ట్ అండి.
నెక్స్ట్ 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 క్వశ్చన్, ఈ క్రింది పదాలను సరైన పాదం గేయ పాదంగా అమర్చండి. తెలుగు తల్లికి హంపి నగరపు సొంపుగూర్చెను శిల్ప సంపద. కరెక్ట్ ఏంటంటే సొంపు కూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, ఇది కరెక్ట్ వర్డ్. సొంపు కూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, ఇది ఎక్కడ ఉందంటే ఫోర్త్లో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ గేయాన్ని అనుసరించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఇలా కూడా ఇస్తున్నాడు బిట్లు, కాస్త జాగ్రత్త వహించండి. తెలుగు పలుకలు తెలుగు పలుకులు తేనెలొలికెను త్యాగరాయని కవితలోన, రాళ్ళు కడిగే తిక్కనార్యుని రాగసుధలో మునుగు తెనుగు, సొంపుగూర్చిన తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. దీంట్లో ఏమేమి సత్యాలు ఏమేమి అసత్యాలు అన్నప్పుడు సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద అనేది కరెక్ట్ అండి. నెక్స్ట్ భరతనాట్యపు భంగిమల్లో పల్లవించని తెలుగు పరువము అనేది కరెక్ట్. ఇది సెకండ్ ఆప్షన్లో ఉంది. ఈ రెండు కరెక్ట్. మిగతావి రాళ్ళు కరిగెను తిక్కనార్యుని రాధసుధలో తెనుగ మునుగు, ఇది రాంగ్ అండి. తేనె పలుకులు తేనె నొరుకును త్యాగరాయని కవితలోన అన్నప్పుడు తేనె పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన, తర్వాత రాళ్ళు కరిగే త్యాగరాయని రాగసుధలోనంటే ఇవి రెండు అటు ఇటు ఇటు అటు మార్చాడు కాబట్టి ఆ రెండు మిస్టేక్లు ఉన్నాయి. ఆ ఆలు ఈ వీళ్ళు మాత్రం కరెక్ట్ అయిన వర్డ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.